తెలంగాణ ఉద్యమం 1969 జై ఆంధ్ర ఉద్యమంలోని ప్రీవియస్ ఇయర్ బిట్స్ చూద్దాం. ఈ క్రింది వాక్యాలలో ఏది సరైనది కాదు? ఆర్టికల్ 371D ప్రకారం ఆంధ్రప్రదేశ్లో జోనల్ వ్యవస్థ ఏర్పాటు అయింది. ఇది రైట్. 6 సూత్రాల పథకం మరియు రాష్ట్రపతి ఉత్తర్వుల ఉల్లంఘనను విచారణ చేయుటకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జయభారత్ రెడ్డి కమిటీని 1984లో నియమించింది. ఇది కూడా రైట్. కమలనాథన్ మరియు ఉమాపతిరావులు ఆఫీసర్స్ కమిటీలో సభ్యులు. ఇది కూడా రైట్. ఆఫీసర్స్ కమిటీ అందించిన నివేదికను పరిశీలించుటకు 1985లో అబ్దుల్ ఖాదర్ అనే సీనియర్ ఐఏఎస్ అధికారి నియమించబడెను. ఇది రాంగ్. 1969 తెలంగాణ ఉద్యమమునకు సంబంధించి క్రింది ప్రవచనములలో ఏది సరైనది కాదు? తెలంగాణ ప్రజలు భాషా ప్రయుక్త రాష్ట్రముల భావనను ప్రశ్నించినారు. ఏబి వాజ్పేయి రైట్. తెలంగాణ ప్రజలు ప్రాంతీయ స్వయం నిర్ణాయక ప్రతిపత్తి కంటే తక్కువ ప్రతిపదమును అంగీకరించదు. సిసి దేశాయ్. ఇది కూడా రైట్. పార్లమెంట్లో తెలంగాణపై ప్రధానమంత్రి ఏ ప్రకటన చేసినా ముందు తెలంగాణ ప్రజా పరిషత్తు నాయకులను సంప్రదించాలి. కె మనోహరన్. ఇది కూడా రైట్. ప్రధానమంత్రి తెలంగాణ ఉద్యమునకు రాజకీయ పరిష్కారమును కనుక్కోవలెను. కేఎల్ గుప్తా. ఇది రాంగ్. 6 సూత్రాల పథకమును ఏ సంవత్సరంలో ప్రకటించారు? 1973లో. 1969 జై తెలంగాణ ఉద్యమ కాలంలో ప్రత్యేక తెలంగాణ కాంగ్రెస్ సమితిని ఎవరు స్థాపించారు? కొండా లక్ష్మణ బాపూజీ. 1969 జై తెలంగాణ ఉద్యమ కాలంలో ఈ క్రింది వారిలో ఎవరు మొట్టమొదట ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు? అన్నబత్తుల రవీంద్రనాథ్. ఈ క్రింది వాటిని కాలానుక్రమంలో అమర్చుము. ఫస్ట్ ఏది? 8 సూత్రాల పథకం, తర్వాత 5 సూత్రాల పథకం, తర్వాత ఆరు సూత్రాల పథకం, తర్వాత ప్రెసిడెన్షియల్ ఆర్డర్. 10th July 1968న పాటించినది తెలంగాణ హామీల దినం. క్రింది వాటిలో ఏ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతీయ సమితి ఏర్పాటు చేయబడింది? ఇల్లందు. 1969లో ఏ తేదీన పాల్వంచలో కృష్ణమూర్తి అనే వ్యక్తి ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించాడు? 10th జనవరి. సరైన జతను గుర్తించండి. TS Sadalakshmi deputy speaker. 1969లో GO 36ను కొట్టివేసిన సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ అధిపతి ఎవరు? Justice M Hidayatullah. 1969లో ఏ రాజకీయ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని భారత ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేసింది? స్వతంత్ర పార్టీ. తెలంగాణ ఉద్యోగస్తుల సమస్యలను అధ్యయనం చేసి పరిష్కారాలను సూచించేందుకు 1969 ఏప్రిల్లో కేంద్ర ప్రభుత్వం జస్టిస్ వాంచు అధ్యక్షునిగా ఇద్దరు ఇతర సభ్యులతో కమిటీని నియమించింది. ఆ ఇద్దరు సభ్యులెవరు? MC Setalvad మరియు నెరెండే. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో భాగంగా జూన్ 17, 1969 ఏ దినంగా జరుపుకున్నారు? మహిళల దినం. అక్టోబర్ 1975లో ఏ జీవో ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్టికల్ 371Dని విడుదల చేసింది? GO number 674. 1973లో వచ్చిన ఆరు సూత్రాల పథకంలో లేనిది? గుంటూరులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు. ఉన్నవి మరి ఉద్యోగ వివాదాలకు సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏర్పాటు, రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల సత్వర అభివృద్ధి, హైదరాబాద్లో నూతన కేంద్రీయ విశ్వవిద్యాలయ ఏర్పాటు. ముల్కీ నిబంధనలు సరైనవని తీర్పు చెప్పిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోని ఇద్దరు జడ్జీల ధర్మాసనంలో ఎవరు సభ్యులుగా ఉన్నారు? Justice P Jaganmohan Reddy, justice Avula Sambasivarao.
ఏ కేసులో ముల్కీ నిబంధనలు సరైనవని 3 అక్టోబర్ 1972న సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పును ఇచ్చింది? V Venkatareddy versus Director of Industries and Commerce, Andhra Pradesh ప్రభుత్వం. ఏ కమిషన్ కమిటీ సిఫారసుల మేరకు 610వ జీవోను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది? సుందరేశన్ కమిటీ. 2001లో ఏర్పాటైన జేఎం గిర్గ్లానీ కమిషన్ను దేనికోసం నియమించారు? 610 జీవో అమలులో జరిగిన అన్యాయాలను పరిశీలించి పరిహార చర్యలను సూచించడానికి. రాష్ట్రపతి ఉత్తర్వులలోని 14F నిబంధనలో ఉన్న అంశం? పోలీసు అధికారుల నియామకాల విషయంలో హైదరాబాద్ను ఫ్రీ జోన్గా పరిగణించుట. అమరవీరుల స్తూపాన్ని రూపకల్పన చేసిన శిల్పి ఎవరు? ఎక్క యాదగిరి. మార్చి 8 to 9, 1969న హైదరాబాద్లోని రెడ్డి హాస్టల్లో జరిగిన తెలంగాణ కన్వెన్షన్కు ఈ క్రింది వారిలో ఎవరు అధ్యక్షత వహించినారు? టి సదాలక్ష్మి. పెద్ద మనుషుల ఒప్పందాన్ని పార్లమెంట్లో ఏ పేరుతో ప్రవేశపెట్టారు? Note on safeguards. 1969లో ప్రత్యేక తెలంగాణ కోసం మొట్టమొదటగా ఖమ్మంలో నిరాహార దీక్ష చేపట్టిన విద్యార్థి పేరు? Annabathula Ravindranath. Note on safeguards పెద్ద మనుషుల ఒప్పందానికి చేసిన ముఖ్యమైన సవరణ? ప్రాంతీయ మండలిని ప్రాంతీయ స్థాయి సంఘంగా మార్చి అధికారాలను కుదించింది. 1969లో తెలంగాణ ప్రజా సమితి ఏర్పడిన తర్వాత ఊపందుకున్న ప్రత్యేక తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పథకం? అష్టసూత్రాల పథకం. 1968లో సుమారు 20 మంది ఇల్లందు యువకులతో తెలంగాణ ప్రాంతీయ సమితి అనే సంఘాన్ని ఏర్పాటు చేసిన వారు? కోలిశెట్టి రామదాసు. తెలంగాణ ఉద్యమం పట్ల రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల వైఖరికి నిరసనగా నవంబర్ 1963లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన పార్లమెంటు సభ్యుని గుర్తింపుము. బాకర్ అలీ మిర్జా.
ఈ క్రింది వారిలో ఎవరు ఫిబ్రవరి 25, 1970న సికింద్రాబాద్ క్లాక్ టవర్ వద్ద అమరవీరుల స్తూపాన్ని శంకుస్థాపన చేశారు? మైడం రామచంద్రయ్య. ముల్కీల నిబంధనలను గట్టిగా అమలు చేయడానికి ప్రయత్నించి ఆంధ్ర ప్రాంతం వారి పలుకుబడితో ఏపీ ముఖ్యమంత్రి పదవిని కోల్పోయినది ఎవరు? పివి నరసింహారావు. పెద్ద మనుషుల ఒప్పందం హామీలను ఏపీ ప్రభుత్వం ఉల్లంఘిస్తున్నదని 1969 జనవరిలో పాల్వంచలో మొదలైన ఆందోళన నేపథ్యంలో మిగతా అంశాలతో పాటు తెలంగాణ రెవెన్యూ మిగులు ఎంత ఉందో అంచనా వేయడానికి ఏర్పాటు చేయబడిన కమిటీ? కుమార్ లలిత్ కమిటీ. ఆరు సూత్రాల పథకానికి చట్టబద్ధత కల్పించడానికి చేయబడిన రాజ్యాంగ సవరణ? 32వ సవరణ. 1975 నుంచి 1985 వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ప్రభుత్వ నియామకాలన్నిటినీ పరిశీలించి ఈ కాలంలో 58,962 మంది ప్రభుత్వ ఉద్యోగాలలో స్థానికేతరులను అక్రమంగా నియమించడం జరిగిందని పేర్కొన్న కమిటీ? కె జయభారతిరెడ్డి కమిటీ. తెలంగాణ ప్రాంతంలో పనిచేస్తున్న అందరూ స్థానికేతర నాన్ ముల్కీ ప్రభుత్వ ఉద్యోగులని వారి ఉద్యోగాల నుంచి రిలీవ్ చేయడానికి ఉద్దేశించిన జీవో నెంబర్ 36ను కొట్టివేసిన జడ్జి పేరు? జస్టిస్ ఓ చిన్నవరెడ్డి. క్రింది వారిలో ఎవరు జై ఆంధ్ర ఉద్యమంతో సంబంధం లేనివారు? కాసు బ్రహ్మానందరెడ్డి. 1997 ఆగస్టు 11న సూర్యాపేటలో జరిగిన తెలంగాణ మహాసభ సదస్సు పేరు? దోకతిన్న తెలంగాణ. ఎనిమిది సూత్రాల ఫార్ములాను ప్రకటించింది? శ్రీమతి ఇందిరాగాంధీ. తెలంగాణలోని ఏ గ్రామంలో మొదటిసారిగా బొగ్గు కనుగొన్నారు? ఎల్లందు. 1969 తెలంగాణ ఉద్యమంలో టీఎన్జిఓలు సమ్మెకు నాయకత్వం వహించింది ఎవరు? ఆమేష్. ఆరు సూత్రాల పథకాన్ని రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో పొందుపరిచారు? 371D.
గన్ పార్క్ అంటే తెలంగాణ అమరవీరుల స్మృతి స్తూపం. 1969 తెలంగాణ ఉద్యమ కాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? కాసు బ్రహ్మానందరెడ్డి. 1969 తెలంగాణ ఉద్యమ కాలంలో మొట్టమొదటిగా తన మంత్రి పదవికి రాజీనామా చేసిన నాయకుడు పేరు? కొండా లక్ష్మణ్ బాపూజీ. ఈ క్రింది ఎవరి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జీవో నెంబర్ 610 జారీ చేయబడింది? ఎన్టీ రామారావు. 1969 తెలంగాణ ఉద్యమానికి బాహటంగా మద్దతు తెలిపిన ఉపకులపతి ఎవరు? ఆర్ సత్యనారాయణ. 1969 తెలంగాణ ఉద్యమాన్ని శాంతింపచేయడానికి ఇందిరాగాంధీ ప్రకటించిన పథకం ఏది? అష్టసూత్ర పథకం. ముల్కీ నిబంధనలకు రాజ్యాంగ బద్ధతను సుప్రీంకోర్టు ఏ సంవత్సరంలో కల్పించింది? 1972. గిరిగ్లానీ కమిషన్ను నియమించిన సంవత్సరం? 2001. లోక్సభకు సంగం లక్ష్మీబాయమ్మ ఎక్కడి నుండి ఎన్నికయ్యారు? మెదక్. పివి నరసింహారావు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? 1971 సెప్టెంబర్ 30. 1971 ఎన్నికలలో తెలంగాణ ప్రజాసమితి ఎన్నిక గుర్తు ఏది? సల్కేపార. అన్ని పార్టీల సమావేశం ఆల్ పార్టీ మీటింగ్ తర్వాత తెలంగాణ మిగుళ్లను లెక్కించడానికి ఏ కమిటీ ఏర్పాటు చేశారు? కుమార్ లలిత్ కమిటీ. శ్రీమతి ఇందిరాగాంధీ ప్రతిపాదనకు ప్రతిస్పందనగా తెలంగాణ పోరాట దినంను ప్రకటించడంతో పాటు ఎన్జిఓలు వారి సమ్మెను క్రింది వాటిలో ఏ తేదీ నాడు ఆరంభించారు? ఏప్రిల్ 15, 1969. తెలంగాణ అమరవీరుల స్తూపానికి సంబంధించి ఒక అసంబద్ధ వ్యాఖ్యను గుర్తించండి. దీనిని 1946-51 నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అమరులైన వారి జ్ఞాపకంగా నిర్మించారు. తెలంగాణ అమరవీరుల స్తూపానికి సంబంధించినవి ఎక్క యాదగిరిరావు చెక్కారు దీనిని. ఇది సాంచి స్తూపాన్ని తలపించేలా ఉంటుంది. దీనిపై భాగంలో అశోక ధర్మచక్రాన్ని చెక్కారు. దీనిని పరిశీలించుటకు గిరిగ్లానీ కమిటీని నియమించారు. 610 జీవో ఉల్లంఘనలకు. 1969 తెలంగాణ ఉద్యమ తొలి అమరజీవి 17 సంవత్సరాల శంకర్ ఎలా, ఎక్కడ మరణించారు? సదాశివపేటలో జరిగిన పోలీస్ కాల్పులలో. తెలంగాణ యూనివర్సిటీ 2006. ఆరు సూత్రాల పథకం 2001. GO number 610 1985. Girglani committee, sorry, Girglani committee 2001. ఆరు సూత్రాల పథకం వచ్చేసి 1973. సరైన వాక్యాన్ని ఎంచుకోండి. ఏబిసి మాత్రమే. అష్టసూత్ర పథకం 1969లో ప్రకటించారు. పంచసూత్ర పథకం 1971లో ప్రకటించబడింది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్, రాష్ట్రపతి ఉత్తర్వులు 1975లో జారీ కాబడింది. జీవో నెంబర్ 1986లో కాదు, ఇది 1985లో జీవో నెంబర్ 610 జారీ చేయబడింది 1985లో. జతపరచుట: తెలంగాణ ప్రాంతీయ సమితి కోలిశెట్టి రామదాసు, తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్స్ మదన్ మోహన్, తెలంగాణ ప్రజా సమితి మర్రి చెన్నారెడ్డి, తెలంగాణ హక్కుల రక్షణ సమితి డి రామదాసు. గన్ పార్కులో తెలంగాణ అమరవీరుల స్తూపానికి శంకుస్థాపన చేసిన వ్యక్తి ఎవరు? లక్ష్మీనారాయణ. ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర సాధనకై దీక్ష నిర్వహించిన స్వాతంత్ర సమర యోధులు ఎవరు? కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆరు సూత్రాల పథకం మరియు ప్రెసిడెంట్ ఉత్తర్వుల ఉల్లంఘనలను విచారించడానికి 1984లో ఏర్పాటైన విచారణ కమిషన్ ఏది? Jayabharat Reddy commission. 1969 Telangana ఉద్యమంలో పోలీస్ తూటాకు బలై మరణించిన అమరుడు ఎవరు? నారాయణ పవార్. కాన్పూర్లో జరిగిన సమావేశంలో తెలంగాణ ఉద్యమం గురించి నొక్కి చెప్పడంతో పాటు వెంటనే రాష్ట్ర విభజన కొరకు జనసంఘ్ పిలుపునిచ్చింది. ఈ సమావేశం ఏ సంవత్సరంలో జరిగింది? 1973. జయభారత్ రెడ్డి కమిటీ క్రింది వాటిలో ఏ అంశం కొరకు నియమించబడింది? ఆంధ్రప్రదేశ్లో నియామకాలు. 1969 ఉద్యమ కాలంలో క్విట్ తెలంగాణ అనే నినాదాన్ని ఎవరు ఇచ్చారు? శ్రీధర్ రెడ్డి. 1969 తెలంగాణ ఉద్యమ మొదటి అమరులు ఎవరు? శంకర్ మరియు కృష్ణ. తెలంగాణ విమోచన ఉద్యమ సమితి చైర్మన్, అధ్యక్షులు ఎవరు? కాళోజీ నారాయణరావు. ముల్కీ నిబంధనల కొనసాగింపు తీర్పును సమీక్షించడానికి క్రింది వాటిలో ఏ కమిటీని నియమించారు?
Justice Wanchoo committee. Girglani commission నియమించిన ఉద్దేశం? ఆరు సూత్రాల ఫార్ములా అమలు తీరు పరిశీలించుటకు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని కోరుతూ ప్రజా ఉద్యమం ఏ సంవత్సరంలో వచ్చింది? 1969లో. తెలంగాణ మిగులు నిధులను అంచనా వేయడానికి కేంద్రం ఎవరి నేతృత్వంలో కమిటీని నియమించింది? జస్టిస్ వి భార్గవ్. క్రింది ప్రవచనాలలో సరికానిది ఏది? 1957లో తెలంగాణ మహాసభను స్థాపించారు. ఇది రాంగ్. సరైనవి: డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిన్న రాష్ట్రాల ఆవశ్యకతను సమర్థించెను. మనుమా బేగం తెలంగాణ ప్రాంతీయ కమిటీ మొదటి vice chairman. Telangana non gazetted officers union వ్యవస్థాపక అధ్యక్షుడు కెఆర్ ఆమేష్. క్రింద ఇచ్చిన సెంటెన్స్లో ఏది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి ఏర్పాటు చేసిన అఖిల పక్ష సమావేశమునకు సంబంధించి సరి అయింది కాదు? సరి అయింది కాదు అడిగారు. అఖిలపక్ష నిర్ణయములను అమలు చేయుటకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నెంబర్ 39ని విడుదల చేసింది. అది రాంగ్. 36 ఇది. జనవరి 18 మరియు 19, 1969లో అఖిలపక్ష సమావేశం ఆనంద నిలయంలో జరిగింది. ఐజే నాయుడు మరియు ఆర్ విఠల్ రావులు అఖిలపక్ష సమావేశ నిర్ణయాలను అమలు పరచుటకై నియమించబడ్డారు. తెలంగాణ మిగులు నిధులను అంచనా వేయుటకు రాష్ట్ర ప్రభుత్వం 23 January 1969 Kumar Lalit కమిటీని నియమించింది. సరికాని జత ఏదంటే తెలంగాణ వంచన దినం 20 ఏప్రిల్ 1969 జరిగింది. ఇది రాంగ్. తెలంగాణ అమరవీరుల దినం 17 మే 1969. తెలంగాణ నిరసన దినం 2 June 1969. Telangana మహిళా దినం 17th June 1969. Doctor Marri Chennareddy ముందస్తు నిర్బంధపు పీడీ చట్టం మేరకు 1969 జూలైలో అరెస్టైన తర్వాత తెలంగాణ ప్రజాసమితి క్రింద ఉద్యమాన్ని కొనసాగించిన మహిళా నాయకురాలు ఎవరు? సదాలక్ష్మి. 1969లో ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం క్రింద ఏ సంస్థలోని ఉద్యోగ నియామక సమస్యతో ప్రారంభమైంది? కొత్తగూడెం థర్మల్ విద్యుత్ క్షేత్రం. తెలంగాణ ఉద్యమ కాలం 1968 to 71 నాటి కింది దినంలను వరుస క్రమంలో అమర్చండి.
తెలంగాణ హమాలీ దినం 1, తర్వాత తెలంగాణ వంచన దినం, తర్వాత తెలంగాణ కోరికల దినం, తర్వాత తెలంగాణ పతాక దినం. జతపరచుట. తెలంగాణ ప్రాంతీయ సమితి Kolisetti Ramadasu, Telangana non gazetted officers union KR Ramesh, Telangana రక్షణల సమితి T Purushottam Rao, Kothagudem thermal power station employees union PV Giri. 1984లో ప్రభుత్వ ఉద్యోగుల నియామకాల్లో తెలంగాణ వారికి అన్యాయం జరుగుతుందన్న వాస్తవాలను పరిశీలించడానికి నియమించిన కమిటీ అధ్యక్షుడు ఎవరు? కె జయభారత్ రెడ్డి.